పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలో ఉండే ముస్లిం సోదరుల కోసం ఏర్పాటు చేసే ఇఫ్తార్ విందు ఆత్మీయత, మత సామరస్యతకు ప్రతీక అని ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. కాకినాడ జగన్నాథపురంలో చిన్న మసీద్ వద్ద ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో ఎమ్మెల్యే పాల్గొన్నారు. సామూహిక నమాజ్ అనంతరం ఉపవాస దీక్ష చేపట్టిన ముస్లింలకు ఫలహారాలు తినిపించి ఉపవాస దీక్ష విడిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇఫ్తార్ విందులో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రంజాన్ మాస విశిష్టతను కొనియాడారు. అన్ని మతాలు చెప్పేది ఒకటేనని, మనుషులంతా సోదర భావంతో ఉండాలని అన్నారు. కార్యక్రమంలో ముస్లిం పెద్దలు, భాష తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రంజాన్ సందర్భంగా అక్బర్ మసీద్ రావడం జరిగింది. ఇక్కడికి ఇఫ్తార్ విందులో పాల్గొన్నాను. పెద్దలందరూ ఆశీర్వాదాలు తీసుకున్నాం. ముఖ్యంగా ఇక్కడ దువా కూడా చేయడం జరిగింది, ప్రార్థన చేయడం జరిగింది. తప్పకుండా అల్లా ఆశీస్సులు కాకినాడపట్నం ప్రజలందరూ ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేశారు. రంజాన్ మాసంలో చేసినటువంటి దువ్వ అందరి అభివృద్ధికి సహకరిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి ఆహ్వాన కమిటీకి, అక్బర్ కమిటీ పెద్దలందరికీ కూడా పేరు పేరున కమిటీ పెద్దలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రంజాన్ మాసం బాగా జరగాలని, ఉపవాస దీక్షలు ఏదైతే మన అల్లాను కోరుకుంటామో అన్నీ కూడా అల్లా మనకి తీర్చాలని.